అల్లు పడతాయి చిన్నదని
వాళ్ళకి చెప్పాలి, వాళ్ళకి చెప్తాయి అన్ని మీదే ఉండండి.
కలియారన్న తెచ్చిండు నేను కాదు.
తెచ్చిండు పాపం, మళ్ళీ తెచ్చిండు. వాళ్ళకి చెప్పలే కానీ తెచ్చిండు. పొద్దుకి పోయినామని చెప్పదందు పోయితేనే వాళ్ళకి గుర్తు ఎప్పటికప్పుడు తెచ్చిండు బట్టలు. తండ్రి ఐదు వేలు ఇచ్చిండు. బోల్ తెస్తారు పోలేదా అని తండ్రికి తీయనే పడుతుంది. మళ్ళీ వాళ్ళు పిల్లగాండ్లు తీసుకొని వచ్చిండు, పెద్దని కొడుకు చిన్నని కొడుకు గాడికెళ్ళి తెచ్చిండు.
వాడికి తెచ్చిండు కాదు
పాపం ఎట్లా చేసిండు తెచ్చిండు. ఎట్లా తెచ్చినాక తేలేదు అన్నాడు, మనకు తెలుస్తుంది. ఉన్నట్టు తెచ్చిండు.
అందకు
తండ్రి ఐదు వేలు ఇచ్చిండు. వాళ్ళ సఖ్య వాళ్ళ కాళ్ళు మాట్లాడుకొని మాట్లాడుకోవాలి పోయి గట్లనే
మాట్లాడుతుంది. ఏమైనా పెట్టుకోవాలి చిన్న
ఏమంటారు, దాని సన్నమే, అందరు సన్నమే, మనకేమో.
మనకేమంటారు? అందరు సన్నమే. ఇంకా ఎకటక్కంటే మా బాయిలా వంటది ఇలా మాటలు అంటది అని ఇట్లా అంటది. ఇలా తోడబుట్టిన తోడు దొరకది. వాళ్ళ మనసుకు మా తల్లి వాయ మా తండ్రి మమ్మల్ని గిట్లా ఆగం చేసాను వాళ్ళు అంటలు. ఇదేమంటది మా తండ్రికే గట్క పెట్టడని ఇది అంట. ఉప్పు లేకున్నా ఉన్నన్నా ఇలా ముక్కలు అదుర్తలు పడతలు రెండు అంటలు రెండు పడతలు మనకు తల్లే లేదు. మనం ఇప్పుడు నేను అదినే మరదలతో ఎట్లంట నన్ను ఎన్నో అంటలు బొడ్డి ముండా లంజా గాడిది ఏమో అంటలు నన్ను చిన్న. కానీ నేను లేకపోతేనేమో పోద్దు, నాకు ఇంత తెలుస్తుంది. ఇట్లా అంటే అన్నది అంట.
ఏ అనలే అది వాళ్ళనేమనే పాపం అన్న వాటికి ఏంటి అనుడు వాళ్ళనేమనేది మనసులో ఏముంటుందో మనకు తెలియదు. కానీ దానికి గుర్తు వాళ్ళనేమందే అది పోలేదు.
దాని మనసు గుర్తు దానికి గుర్తు, వాళ్ళ ఇండ్లకు రాదు వాళ్ళ ఇండ్లకు పోదు.
తల్లిగారి ఇంటికాడ కూడా పెట్టులేవా.